ముషీరాబాద్‌లో సంచలనం సృష్టించిన ఘటన. అద్దె ఇంట్లో గుట్టుచప్పుడు కాకుండా డ్రగ్స్ విక్రయిస్తున్న పీజీ డాక్టర్ జాన్ పాల్ను పోలీసులు పట్టుకున్నారు. ఢిల్లీ, బెంగళూరు నగరాల నుంచి మాదక ద్రవ్యాలను తెప్పించి స్థానికంగా విక్రయిస్తున్నట్లుగా విచారణలో తేలింది. ప్రమోద్, సందీప్, శరత్ అనే ముగ్గురు స్నేహితులతో కలిసి ఈ రాకెట్ను నడిపినట్లుగా పోలీసులు తెలిపారు.
ఓకే, ఎక్కడ ఉంటారు? లేదు, ఎక్కడ ప్రాపర్?
ప్రాపర్ తెనాలి సార్, ఆంధ్ర.
ఆంధ్ర తెనాలి. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు? ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు?
గాంధీలో పీజీ.
గాంధీలో మీకు ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి, డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి. ఉన్నాయా? చూపి.
సార్, 10 మంత్స్.
ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అనే వాళ్ళు కాంటాక్ట్ సార్.
ఈ ఒక మూడు ఉన్నాయి.
ఇక్కడే వాళ్ళు ఢిల్లీ.
శరత్, ఏమేం పేరు? శరత్, ప్రమోద్, సందీప్.
శరత్, ప్రమోద్, సందీప్.
ఓకే,
వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది సార్.
ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంది?
శరత్కి ఢిల్లీలో కాంటాక్ట్, అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు.
ఎవరు ఆయన ఇస్తాడా?
ఆయన వాళ్ళు అంటే వాళ్ళది అంతా ఇది నెట్వర్క్.
శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు,
ఫోన్ చేస్తాడు. ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు.
చేపిస్తాడు.
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఇస్తూ ఉంటారు. మనం
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరన్నా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు.
సందీప్ వస్తారు.
ఓకే, నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా?
వచ్చి నేను ఒక్కసారి వెళ్ళినా సార్ మన ప్రమోద్ తోటి.
ఒకసారి వెళ్ళినావు. ఓకే, మరి నీ దగ్గర ఎందుకు పెట్టిరు ఇవి?
సార్, నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్. ఆ ఫ్రిడ్జ్లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం తెచ్చి కరిగిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది సార్ టెంపరేచర్.
ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఏమైంది? లిక్విడ్ అయిపోతుంది. ఓకే, నువ్వేం చేస్తావు మరి?
నేను.